వీక్షకులందరికీ నమస్కారం. సంక్రాంతి పెద్ద పండుగ, పంటలు చేతికొచ్చేటువంటి రోజు, బంధువులతోటి మిత్రులతోటి ఆనందదాయకంగా గడిపేటువంటి రోజు, మకర సంక్రమణం జరిగేటువంటి రోజు. ఈ పెద్ద పండగ లగాయతు ఏ రాశుల వారి యొక్క స్థితిగతులు మారబోతూ ఉన్నాయి, ఏ రాశుల వారికి ఈ రవి యొక్క మార్పు ద్వారా అదృష్టం పట్టబోతూ ఉన్నది. నిజానికి ఈ రవి సంక్రమణ పుణ్యకాలం 15వ తారీఖు జనవరి, అక్కడి నుండి మరలా ఫిబ్రవరి 15, 16 తారీఖుల వరకు కూడా నేను చెప్పబోయేటువంటి ఈ ఫలితాలు ఖచ్చితంగా ఈ రాశులకి వస్తాయి. ఈ మకర సంక్రాంతి పండగ వేళ ఆదిగతౌ ఫలదౌ రవి భౌమౌ, మారిన వెంటనే ఫలితాన్ని ఇచ్చేటువంటి ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుని యొక్క అనుగ్రహం నాలుగు రాశుల వారి మీద చాలా ప్రత్యేకంగా ఉండబోతూ ఉన్నది. మరి ఆ రాశులు ఏంటయ్యా అంటే, ఒకటి మేషరాశి. దశమ కేంద్రంలో దిగ్బలయుక్తుడై ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశి వారికి ఈ మకర సంక్రమణం పూట చాలా అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక రెండవది మీనము. మీనరాశి వారికి లాభస్థానమందు రవి మంగళకరుడుగా జయప్రదంగా ఆయన శుభ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక మూడవది రాస్యాధిపతి, సింహరాస్యాధిపతి. ఏ రాశికైతే ఆయన అధిపతిగా ఉన్నారో ఆ రాశికే రవిగ్రహం యోగ్యమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక నాలుగవ రాశి వృశ్చికము. ఈ నాలుగు రాశుల వారికి రవి జనవరి నెల 15వ తారీఖు లగాయతు ఫిబ్రవరి నెల 15వ తారీఖు వరకు కూడా తన యొక్క అమృతమైనటువంటి కిరణాల యొక్క శక్తి ప్రసరణం ద్వారా చైతన్యాన్ని కలగజేసి, బుద్ధి ప్రచోదనాన్ని కలగజేసి, ఉత్సాహాన్ని కలగజేసి ఈ నాలుగు రాశుల యొక్క జీవితాల్లో అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని ఆయన ప్రసరించబోతూ ఉన్నారు. అయితే మరి మిగిలిన రాశుల వారి యొక్క పరిస్థితి ఏంటండి అంటే అది కూడా మనం చెప్పుకుంటూ వెళదాం. ముఖ్యంగా ఇక సింహరాశి వారికి షష్ఠ స్థానమందు రవిగ్రహం తన యొక్క పూర్తి అనుకూలత, దాదాపుగా 3 నెలల తర్వాత రవి యోగించేటువంటి కాలం ఈ కాలం కాబట్టి సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని రవిగ్రహం ఇవ్వబోతూ ఉన్నారు. షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ యత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. ఏ పని ప్రారంభించాలన్నా, ఏ పూర్తి చేయాలి అన్నా ఆరోగ్యం అనేటువంటిది ప్రధానము. ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. మరి ఆయనే ఆరోగ్య ప్రదాత. ఏ పని చేయాలన్నా శక్తి కావాలి. ఆ ఎముకల యొక్క పటుత్వానికి రవి కారకత్వాన్ని వహిస్తారు. కాబట్టి సింహరాశి వారికి రవి యొక్క బలం చేత ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు, ఆరోగ్యము, రుణబాధలు తగ్గడము, శత్రువులు తగ్గడము, అలాగే సౌఖ్యవంతమైనటువంటి రోజులు రావడము, అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉండడము, సమాజంలో అటు ప్రభుత్వ పరంగా కానీ లేదా మరి ఏ ఇతరత్ర లౌకిక న్యాయస్థాన ఈ న్యాయ విషయాలకి సంబంధించినటువంటి వ్యవహారాలలో సైతం చిక్కులతోటి బాధపడుతూ ఉన్నారో అటువంటి విషయాల నుండి పూర్తి స్థాయిలో ఆనందదాయకంగా బయటపడేటువంటి పరిస్థితికి కూడా రవి కారణమవుతూ ఉంటారు. అలాగే చక్కటి మంచి విషయాలను తెలుసుకోవడానికి, ఆధ్యాత్మికమైనటువంటి నాలెడ్జ్ని పెంపొందించుకోవడానికి కూడా రవి కారణమవుతారు. తీర్థయాత్రలు చేయడానికి, దైవ దర్శనాలకి కూడా రవి కారణాన్ని వహిస్తూ ఉంటారు.